హాయ్ అండి అందరికీ. సాంబార్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కాబట్టి ఇన్స్టెంట్ సాంబార్ చేసుకోవడం ఎలా అనేది ఈరోజు చూద్దామండి. అంటే ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ అండి. ఆ పౌడర్ ఎలా చేస్తారు? నేను అన్ని ఇంగ్రీడియంట్స్ మూడు టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నానండి. ఫస్ట్గా బాండి హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినప గుళ్ళు, తర్వాత మెంతులు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ధనియాలు కొద్దిగా, తర్వాత ఎండుమిరపకాయలు నాలుగు నుంచి ఐదు తీసుకున్నానండి కారం ఉండేవి. ఒక మూడు రెమ్మలు కరివేపాకు వేసి కొంచెం ఇంగువ వేసి లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలండి. లో ఫ్లేమ్లో వేగిన తర్వాత అన్నీ కుక్ అవుతాయండి. కుక్ అయ్యి మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందండి. అది వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చి మిక్సీ జార్లో తీసుకొని టేస్ట్కి సరిపడ కొద్దిగా సాల్ట్ వేసి దాంట్లో కొంచెం పసుపు వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ మనకి రెడీ అయిపోతుందండి. దీన్ని మనం ఇడ్లీలోకి, దోశల్లో కూడా వేసుకోవచ్చండి. చూసారు ఎంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా వచ్చిందో. మీరు కూడా ఇలాంటి పౌడర్ తయారు చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. మరో వీడియోతో.